పగడాల ప్రవీణ్ గారు అంటారు ఒక మాట, తల్లిదండ్రులు కుమార్తెలను ప్రేమిస్తే ఆ కుమార్తెలు ఎవ్వరి ప్రేమలో పడరట. ఆ తండ్రి దగ్గర తల్లి దగ్గర ప్రేమ దొరికితే వాళ్ళు ఇంకొక ప్రేమ కోసం పరిగెత్తాల్సిన అవసరం ఏముంది? ఇంకొక స్నేహం కొరకు పరిగెత్తాల్సిన అవసరం ఏముంది? నాకు జంట ఎక్కడ దొరికిద్దా, జత ఎక్కడ దొరికిద్దా, ఇంకో జంట కోసం వెతకాల్సిన అవసరం ఏముంది? కావలసినంత ప్రేమ అమ్మ దగ్గర దొరికింది, కావలసినంత ప్రేమ నాన్న దగ్గర దొరికింది. ఎంత ప్రేమాప్యాయతలు పంచే తల్లిదండ్రులు నాకుంటే ఆడెవడో వచ్చి ప్రేమిస్తానంటవేంటి, ఆడెవడో ప్రేమ పంచుతానంటవేంటి? మా నాన్న ప్రేమ నాకు చాలు, మా అమ్మ ప్రేమ నాకు చాలు. కుమార్తెలను కూర్చోబెట్టి రోజు ప్రేమను పంచండి, కొడుకులను కూర్చోబెట్టి రోజు ప్రేమను పంచండి. వాళ్ళు నిజంగా మీ ప్రేమను రుచి చూస్తే, నిజంగా వాళ్ళకు మీ ప్రేమను పంచగలిగితే మీ పిల్లలు ఇంకొకరి ప్రేమ కొరకు పరిగెత్తరు. ఈరోజు కుటుంబాలు ఎట్లయిపోయాయంటే, పశువులు కొట్టంలో పశువులు ఉంటాయి చూసారా, ఒకే కొట్టం కింద ఉంటాయి, ఒకే చెత్త తింటాయి, ఒకే కుడితి తాగుతాయి, ఒకే కుడితి తాగుతాయి, ఒకటే చెత్త తింటాయి. కానీ ఈ పశువులు ఒకదానితో ఒకటి అస్సలు మాట్లాడుకో. కొట్టంలో ఉన్న పశువులు ఎంతో, ఇంట్లో ఉన్న భార్య భర్తల పిల్లలు కూడా అంతే. తండ్రి డ్యూటీ నుంచి వస్తాడు, తల్లి డ్యూటీ నుంచి వస్తే, లేకపోతే ఇంట్లో ఉన్నదైనా అబ్బాయి కాలేజీ నుంచి వస్తాడు, అమ్మాయి కాలేజీ నుంచి వస్తుంది. వచ్చిన తర్వాత అక్కడ ఒక సోఫా, ఇక్కడ ఒక సోఫా, అక్కడ ఒక గది, ఇక్కడ ఒక గది. ఆ గదుల్లో కూర్చొని ఏం చేస్తారు చెప్పండి? ఫోన్తో ఆడుకుంటూనే అవుతారు. కట్టుకున్న భార్య ఏం కావాలి, కట్టుకున్న భర్త ఏం కావాలి? నా భర్త సాయంత్రం ఇంటికి వస్తాడు, ఆయన ప్రేమను పొందుకోవాలి, దగ్గర కూర్చోవాలి, మా నాన్న ఇంట్లో ఉంటాడు, అమ్మా నాన్నల పక్కన కూర్చోవాలని రోజంతా ఎదురు చూసి ఎదురు చూసి పిల్లలు ఇంటికి వస్తే ఆ ఫోన్ నీ కొడుకైతే నీ కొడుకేం కావాలి? ఆ ఫోన్ నీ కూతురు అయితే నీ కూతురేం కావాలి? ఆ ఫోనే నీ భార్య అయితే, ఆ ఫోనే నీ కాపురం అయితే, ఆ ఫోనే నీ భర్త అయితే నీ భర్త ఎవరితో కాపురం చేయాలి? ఈరోజు కుటుంబాలు పతనమైపోయి అక్రమ సంబంధాలకు వెళ్ళటానికి, ప్రేమాద్వామాన్ని పరిగెత్తటానికి కారణం ఏంటో తెలుసా? ఫోనే కొడుకు, ఫోనే కూతురు, ఫోనే భార్య, ఫోనే భర్త. ఈరోజు ఒక తీర్మానం చేసుకుని, దేవా వస్తువులతో కాదు వ్యక్తులతో నేను గడుపుతా. సోషల్ మీడియా దగ్గర నేను కూర్చొని ఇంటికి వచ్చిన తర్వాత, టీవీ దగ్గర కూర్చొని ఇంటికి వచ్చిన తర్వాత, టీవీ దగ్గర కూర్చోటం ఎందుకు? నా కడుపును పుట్టిన నా బిడ్డ ఉన్నాడు, నా బిడ్డతో గడుపుతా, నా కూతురుతో గడుపుతా, నా భార్యతో గడుపుతానని ప్రేమ ఆప్యాయతలకు నిలయమైన కుటుంబాలుగా మన కుటుంబాలను దేవుడు స్థిరపరచునుగాక.